న్యూ ఇయర్ వేడుకల్లో బాబాయ్ అబ్బాయి బాబాయ్ అబ్బాయికు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పేందుకు నిమ్మాడకు లక్షలాదిగా పోటెత్తిన అభిమానులు, నాయకులు, ప్రజలు. ఈ జనసంద్రం చూస్తుంటే టీడీపీ అధికారంలోకి రావడం ఖాయమన్న విజ్ఞులు. ప్రజలందరి జీవితాల్లో నూతన సంవత్సరంలో మార్పు రావాలని ఆకాంక్షించిన బాబాయ్ అబ్బాయి. srikakulam జిల్లా నిమ్మాడలో నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడుకు, జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసేందుకు టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ప్రజలు, టెక్కలి నియోజకవర్గ నాలుగు మండలాల ప్రభుత్వ అధికారులు, టీడీపీ నాలుగు మండలాల అధ్యక్షులు, జిల్లా నలుమూలల నుంచి ప్రజలు వేలాదిగా పోటెత్తారు. ముందుగా అభిమానులు, కార్యకర్తల మధ్యలో రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా అచ్చెన్నాయుడు కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. కోటబొమ్మాలి మాజీ సర్పంచ్ బోయిన గోవిందరాజులు ఎంపీ ఎమ్మెల్యేకు సాల్వాతో సన్మానించి గజమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్నడూ లేని విధంగా నిమ్మాడకు ఉదయం ఆరు నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రజలు తండోపతండాలుగా విచ్చేసి ఎంపీ ఎమ్మెల్యేకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎంపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుంచి విచ్చేసి తమకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన అభిమానులకు, అధికారులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కొత్త సంవత్సరం అందరికీ కలిసి రావాలని, ప్రజలందరి జీవితాల్లో సుఖ సంతోషాలు చేకూరాలని ఆకాంక్షించారు.
చక్కటి కార్యక్రమం చాలా ఆనందాన్ని అందరికీ ఇస్తుంది. ఇటువంటి కార్యక్రమం చాలా ఆనందమైనటువంటి నా సోదర సోదరి మండలాలు క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని ముందుకి అందరూ సార్ని కలిసిన వెంటనే సభా ప్రాంగణం.
దయచేసి తోసుకోవద్దు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. దయచేసి తోసుకోకుండా అందరూ సహకరించండి, అందరూ సహకరించాలి.
అంజలాపురం, ఆనందపురం పంచాయతీ పెద్దలందరూ కూడాను గోదావరి గ్రామ పంచాయతీ మా పాలతల పంచాయతీ పెద్దలకి వాళ్ళు ఎవరున్నారు ఓకే.
మన తాళవలస పంచాయతీ మా రవణంతో వచ్చినటువంటి పెద్దలు, తాళవలస పంచాయతీ పెద్దలందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి గౌరవ అచ్చెన్నాయుడు గారికి ఎంపీ రామ దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు వేళ కూడా ఆ తల్లి లక్ష్మీదేవి ఎల్లవేళ కూడా మీకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా ఆ తల్లిని శరణు వేడుకుంటున్నాను దివ్య పాదపద్మని ఈ యొక్క శ్లోకం ద్వారా. కాబట్టి మీ అందరూ నిత్య కళ్యాణం.